ఎలా ఉందన్న కల్కి?
రికార్డులు తిరిగేస్తుంది.
సూపర్ సూపర్
సూపర్ సినిమా సూపర్ ఉందా?
2 కోట్లు కొట్టు దాడి పెద్ద తెలుగు సినిమా కాదు ఇది, హాలీవుడ్ సినిమా లాగా ఉంది ఇది. హాలీవుడ్, ఇది హాలీవుడ్ సినిమా ఇది.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రోల్ చేస్తాడు ఇంట్లో నుంచి జగన్ మామ లాగా ఇంట్లో నుంచి బయటకు కొర్రాడు ఎవడు.
prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
అదే తోపున్నాడు.
Looks super, looks highlight looks ఉన్నాయి.
prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
అద్దరిపోయిండు చెప్తున్నా, ఎదుటాడు హీరో చూసుకొని కుళ్ళుకుంటారు.
హాలీవుడ్ లెవెల్ ఉందా అన్న?
హాలీవుడ్ దాని అమ్మ బొగుడు సినిమా.
కిరాక్ ఉంది. ఇంకొక వరల్డ్ వస్తుంది, ఇంకొక వరల్డ్.
Hollywood level.
Nagarjuna గారు స్టార్టింగ్ లో చెప్పారు ఈ క్యారెక్టర్ ఓన్లీ prabhas గారే మోయగలరని, దానికి జస్టిఫై చేశారు. విజువల్స్ అయితే మా టాప్ నచ్.
బాహుబలి రికార్డులు ఎవరు బద్దలు కొట్టలా, ఈ సినిమా బద్దలు కొట్టింది, గుర్తుపెట్టుకోండి.
prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
prabhas బాహుబలి లుక్ మళ్ళీ తీసుకొచ్చాడు నాగార్జున.
హాలీవుడ్ లెవెల్ లో ఉంది డార్లింగ్, బ్లాక్ బస్టర్.
ఉందన్నా
ఇండియా కాదు. సూపర్ ఉందన్న.
ఎలా ఉందన్న కల్కి?
బాగుందన్న.
prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
సూపర్ ఉన్నాడు.
ఎలా ఉందన్న కల్కి?
సూపర్ సూపర్ అన్న. కింగ్ prabhas రాజు, బాలీవుడ్ టాలీవుడ్ అమ్మా మొగుడు, ఇండియన్ సినిమా అమ్మా మొగుడు.
అన్న ఎలా ఉందన్న కల్కి?
సూపర్ ఉంది కల్కి, సూపర్.
ఎలా ఉందన్న ఒక్క కల్కి ఎలా ఉంది?
ఉంది బ్రో.
prabhas అన్న ఎలా ఉన్నాడు?
సూపర్ సూపర్ బ్రో, సూపర్. రికార్డులన్నీ మింగుతాడు.
ఎలా ఉందన్న కల్కి?
సూపర్ అన్న, ర్యాంప్ ర్యాంప్ ఆడిచ్చిండు.
prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
అన్నా prabhas సూపర్ ఉన్నాడు అన్న, prabhas సూపర్.
సూపర్ అన్న.
నా bro taking awesome bro, Hollywood range taking అది.
సీన్లో అయితే కోమా.
prabhas అన్న ఎలా ఉన్నాడు అన్న?
prabhas అన్న అదిరిపోయాడు.
అన్నా ప్రమోషన్స్ ఎందుకు చేయలే ఇప్పుడు అర్థమైందా? మొత్తం హాలీవుడ్ రేంజ్ ఉందా?